మరి ఈ ప్రభుత్వంలో అధికారంలోకి వచ్చిన వెంటనే ఆపరేషన్ చేయించుకుని ఇంట్లో ఉన్న ఇబ్బందులు పెట్టి జైల్లో పెట్టినటువంటి మొట్టమొదటి తెలుగుదేశం పార్టీ బాధితులుగా మన రాష్ట్ర పార్టీ అధ్యక్షులు అచ్చెన్నాయుడు గారు చేస్తున్నటువంటి పోరాటానికి మనందరూ కూడా స్ఫూర్తిగా ఒకసారి గట్టిగా మనందరూ కూడా ఆయనకి కరతాళధ్వనాలు తెలియజేస్తూ వారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాను.
శంకర్ తీసేస్తా, బయట తీసి. తెలుగుదేశం పార్టీ జాతీయ కార్యాలయంలో జై హో బీసీ అనే కార్యక్రమాన్ని మనం ఏర్పాటు చేసుకున్నాం. ఈ కార్యక్రమానికి అధ్యక్షులు బీసీ ఫెడరేషన్ అధ్యక్షులు మిత్రుడు శ్రీ రవి కుమార్ గారు, కార్యక్రమంలో పాల్గొన్నటువంటి పెద్దలు శ్రీ యనమల రామకృష్ణుడు గారు, పార్టీ తరపున బీసీ కార్యక్రమాన్ని పర్యవేక్షిస్తున్నటువంటి పెద్దలు శ్రీ పితాని సత్యనారాయణ గారు, వేదిక పైన ఉన్నటువంటి నా బీసీ కుటుంబ పెద్దలారా, రాష్ట్ర నలుచెరగల నుంచి విచ్చేసినటువంటి బీసీ కుటుంబ సభ్యులారా, పాత్రికేయ మిత్రులారా, అందరికీ పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు, అభినందనలు తెలియజేస్తున్నాను. ఒకసారి మనం నలభై సంవత్సరాలు వెనక్కి వెళ్ళవలసినటువంటి అవసరం ఉంది. భారతదేశానికి పంతొమ్మిది వందల నలభై ఏడవ సంవత్సరంలో స్వాతంత్రం వచ్చింది. స్వాతంత్రం వచ్చిన తర్వాత అనేక ప్రభుత్వాలు దేశంలోనూ రాష్ట్రంలోనూ పరిపాలించినటువంటి సంగతిని ఒకసారి మీ అందరికీ గుర్తు చేస్తున్నాను. ఈరోజు దేశ జనాభాలో సగం కంటే ఎక్కువ ఉన్నటువంటి బలహీన వర్గాలు స్వాతంత్రం వచ్చిన తర్వాత ముప్పై ఐదు సంవత్సరాలు కేవలం ఓటు వేసినటువంటి యంత్రాలుగా, పల్లకి మోసినటువంటి కార్మికులుగా ఉన్నాం తప్ప మనకి ఎటువంటి అవకాశాలు లేని విషయాన్ని ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క బలహీన వర్గాలు కూడా గుర్తు చేసుకోవాలి. పంతొమ్మిది వందల ఎనభై రెండవ సంవత్సరంలో మనందరి అభిమాన నాయకుడు, విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీని స్థాపించారు. పార్టీని స్థాపించారంటే బలహీన వర్గాల పునాదుల మీద తెలుగుదేశం పార్టీని స్థాపించి ఆ రోజు బలహీన వర్గాలకి రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా అవకాశాలు ఇచ్చినటువంటి ఏకైక పార్టీ జెండా తెలుగుదేశం పార్టీ పసుపు జెండా అని చెప్పి మీ అందరికీ గుర్తు చేస్తున్నాను. నలభై రెండు సంవత్సరాలైంది బీసీలకి తెలుగుదేశం పార్టీ ఎంత సేవ చేసినా వారి రుణం తీర్చుకోలేదు. ఎందుకు ఈ మాట చెప్తున్నాను? నలభై రెండు సంవత్సరాల సుదీర్ఘ ప్రయాణంలో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంది, ప్రతిపక్షంలో ఉంది, కష్టాలొచ్చాయి, బాధలొచ్చాయి. ఈ నలభై రెండు సంవత్సరాల్లో తెలుగుదేశం పార్టీకి అంటి పెట్టుకున్నటువంటి పార్టీ ఏదైనా ఉంది అంటే బలహీన వర్గాలని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. అందుకే ఆ రోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి తండ్రి రాజశేఖర్ రెడ్డి గాని, ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గాని బలహీన వర్గాలకి మేము ఏమి చేసినా ఎంత చేసినా మమ్మల్ని నమ్మరు, తెలుగుదేశం పార్టీతోనే ఉంటారని చెప్పి మన మీద దండయాత్ర ప్రారంభించాడు. ఐదు సంవత్సరాలుగా ఉక్కు పాదంతో బలహీన వర్గాన్ని అణసివేస్తున్నటువంటి విషయాన్ని ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోవాలి. ఇదేదో తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిగో రేపు అధికారంలోకి రావడానికో కాదు, సమాజంలో సగభాగం ఉన్నటువంటి ప్రతి బలహీన వర్గాల సోదరి సోదరీమణులు ఆలోచన చెయ్యాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈరోజు బలహీన వర్గాలకి ఇరవై శాతం రిజర్వేషన్లు ఎన్టీఆర్ గారు ఇచ్చారు. దాన్ని మన నాయకుడు పద్నాలుగు శాతం చేసి ముప్పై నాలుగు శాతం చేశాడే. ఏం జగన్మోహన్ రెడ్డి ముప్పై నాలుగు శాతం రిజర్వేషన్లు chandrababu అమలు చేశాడు, నీ తండ్రి రాజశేఖర్ రెడ్డి అమలు చేశాడు, కిరణ్ కుమార్ రెడ్డి అమలు చేశారు. ఎంతో మంది ముఖ్యమంత్రులు ఈ రాష్ట్రంలో ముప్పై నాలుగు శాతం రిజర్వేషన్లు అమలు చేస్తే నువ్వు వచ్చిన తర్వాతే ఎందుకు ఇరవై శాతం తగ్గించావో సమాధానం చెప్పాలని చెప్పి కోరుతున్నాను. బలహీన వర్గాలు రాజ్యాధికారంలో చోటు ఉండకూడదు, పరిపాలన చేయడంలో బలహీన వర్గాలకి అవకాశం ఉండకూడదని కక్షగట్టి మనకి రిజర్వేషన్లు ఎత్తి ఈరోజు మోసం చేసినటువంటి దగాకోరు జగన్మోహన్ రెడ్డి అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. మాట్లాడితే సామాజిక న్యాయానికి కట్టుబడ్డానంటాడు, మాట్లాడితే క్యాబినెట్లో పది మంది మంత్రులకి ఇచ్చానంటాడు, మాట్లాడితే యాభై నాలుగు కులాలకి కార్పొరేషన్లు ఇచ్చి రాజ్యాధికారం ఇచ్చానని కథలు కథలుగా చెప్తున్నాడు. దేనికి పదవులు? నాలికి గీసుకోవడానికి ఆ పదవులు? కార్పొరేషన్ చైర్మన్స్ ఉన్నారు, టోల్ గేట్ దగ్గర డబ్బు కట్టకుండా వెళ్ళడానికే కార్పొరేషన్ పదవులు తప్ప, రెడ్ అక్షరాలతో బోర్డు పెట్టుకోవడానికే కార్పొరేషన్లు తప్ప, ఈ రాష్ట్రంలో యాభై నాలుగు కార్పొరేషన్లో మీ కులంలో ఏ ఒక్కడికి ఒక్క పైసా రుణం ఇచ్చారని మీరు నిరూపిస్తే రాజకీయాల నుంచి తప్పుకుంటానని చెప్పి ఛాలెంజ్ చేస్తున్నాను. ఎందుకు బలహీన వర్గాలు ఆర్థికంగా బలపడకూడదు, చదువుకున్న బలహీన వర్గాలు స్వయం ఉపాధితో ముందుకెళ్ళకూడదు. బలహీన వర్గాలు బలపడితే జగన్మోహన్ రెడ్డి ప్యాంటు తడిసిపోతుందని భయంతో మన మీద కక్ష గట్టి ఈ కార్యక్రమాలు చేస్తున్నాడు. పది మంది మంత్రులకు ఇచ్చానంటున్నాడు. ఏ ఒక్క మంత్రి అయినా సరే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డితో నేరుగా వెళ్ళి మాట్లాడే శక్తి ఉన్నవాడు ఒక్కడైనా ఉన్నాడా? ఒక కానిస్టేబుల్కు ఒక అటెండర్కు ట్రాన్స్ఫర్ చేసే అధికారం ఏ ఒక్కడికైనా ఉందా అని చెప్పి అడుగుతున్నాను. బాధ ఆవేదన కలుగుతుంది. అధికారం లేకపోయినా పర్వాలేదు, గౌరవం ఉండాలి, ప్రతిష్ట ఉండాలి. ఈ రాష్ట్రంలో బలహీన వర్గాలకి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి ఒక మంత్రి గోపాలకృష్ణ వైఎస్ జగన్మోహన్ రెడ్డి చిన్నాన్నకి కింద కూర్చొని పాదాభివందనం చేసి బలహీన వర్గాల పరువుని మంటగలిపేవే, ఇది ఒక బాధ ఆవేదన కలుగుతున్న విషయాన్ని మీ అందరి దృష్టికి తీసుకొస్తున్నాను. పేరుకి పది మంది బీసీ మంత్రులు మా ఉత్తరాంధ్రలో యామహామేలున్నారు. ధర్మాన ప్రసాద్, బొత్స సత్యనారాయణ, నిన్న మొన్నటి వరకు chandrababu నాయుడికి తిట్టిన తిట్టు తిట్టకుండా తిట్టినటువంటి అనకాపల్లి ఎమ్మెల్యే, ఆయన పేరు కోడిగుడ్డు అమర్నాథ్ టిక్కెట్ కూడా ఇవ్వలేదు. వీళ్ళంతమంది బీసీలు ఉత్తరాంధ్రలో ఉంటే వీళ్ళకి పరిపాలన చేతకానట్టుగా, వీళ్ళకి అక్షరాలు రానట్టుగా ఉత్తరాంధ్రని వారి చిన్నాన్న పెద్దిరెడ్డికి మొత్తం రాసేశాడు. ఈరోజు కోస్తా జిల్లాలకి పెద్దిరెడ్డి సుబ్బారెడ్డి ఉత్తరాంధ్ర, పెద్దిరెడ్డి కుమారుడు అవినాష్ రెడ్డికి తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాలు, కృష్ణా గుంటూరు అయోధ్య రామరెడ్డికి, నెల్లూరు ప్రకాశం వేమూరు ప్రభాకర్ రెడ్డికి, మిగిలినటువంటి జిల్లాలు సకల జనుల శాఖ మంత్రి సజ్జల రామకృష్ణారెడ్డికి రాసేసి నేను పది మందికి మంత్రులు ఇచ్చానంటే ఏ విధంగా మీరు న్యాయం చేస్తున్నారో ఒక్కసారి అర్థం చేసుకోమని చెప్పి నేను కోరుతున్నాను. నేను మాట్లాడింది ఒక్కటి అసత్యం ఉంటే, ఒక్కటి అబద్ధమైతే దేనికైనా సరే నేను సిద్ధపడతాను. ఈరోజు మనందరం ఈ విషయాలు ప్రతి ఒక్కరికి చెప్పవలసినటువంటి అవసరం ఉంది. ఈ మధ్య కాలంలో కొత్త డ్రామా, అటువంటి డ్రామా ఇష్టు ఇంతవరకు మనం ఎప్పుడూ చూడలేదు. ఎక్కడికి వెళ్ళినా మాట్లాడుతున్నాడు, నా బీసీలు, నా ఎస్టీలు, నా ఎస్టీలు, నా మైనారిటీలని. ఏం జగన్మోహన్ రెడ్డి, నీకు మాట్లాడే నైతిక హక్కు ఉందా అని చెప్పి నేను ప్రశ్నిస్తున్నాను. మనం ఈ రాష్ట్రంలో ట్రాన్స్ఫర్లు చూసాం. ఎవరికి? ఎంఆర్ఓలకి, ఎండిఓలకి, కలెక్టర్లకి, ఆఫీసర్లకి ట్రాన్స్ఫర్లు చూసాం. ఫస్ట్ టైం ఈ జగన్మోహన్ రెడ్డి ఎమ్మెల్యేలకి, ఎంపీలకి ట్రాన్స్ఫర్ చేయడం మొదలుపెట్టాడు. ఎక్కడైనా ఉందా? ప్రజలంటే అంత పనికిమాని వాళ్ళ కనిపిస్తున్నారా? నువ్వు ఏది గీస్తే దాన్ని అమలు చేస్తారని అనుకుంటున్నావా? నీ మతమేంటి? నా బీసీలు, నా ఎస్టీలు, నా ఎస్సీలు అంటున్నావు. ముప్పై ఏడు మందికి ట్రాన్స్ఫర్లు చేశాడు, ముప్పై ఏడు మందికి. అందులో ఇరవై ఐదు మంది మన బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు. వాళ్ళే అమాయకులా? ఇప్పుడే పూతలపట్టు ఎమ్మెల్యే గురించి చెప్పాడు మా సోదరుడు. పూతలపట్టు ఎమ్మెల్యే ఆయన చేసిన తప్పేంటి? పెద్దిరెడ్డి కూర్చోమంటే కూర్చున్నాడు, పెద్దిరెడ్డి సంతకం పెట్టమంటే సంతకం పెట్టాడు, పెద్దిరెడ్డి లెగిసి దండం పెట్టమంటే దండం పెట్టాడు. నాలుగున్నర సంవత్సరాలు పెద్దిరెడ్డి చెప్పిందంతా చేస్తే ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఆయన అవినీతి పరుడని, ఆయన మీద రిపోర్ట్లన్నీ వ్యతిరేకంగా వస్తున్నాయని ఒక దళితుడికి నువ్వు ఎమ్మెల్యే టిక్కెట్ ఇవ్వకుండా, ఏం నీకు దమ్ము ధైర్యం ఉంటే, నువ్వు నిజమైనటువంటి నాయకుడు అయితే, పెద్దిరెడ్డి మీద ఎన్ని అవినీతి ఆరోపణలు ఉన్నాయో మీకు తెలుసు, వారి కుమారుడి మీద ఎన్ని అవినీతి ఆరోపణలు ఉన్నాయో తెలుసు. ఈరోజు పెద్దిరెడ్డి కుమారుడు పార్లమెంటు పార్టీ నాయకుడిగా వ్యవహరిస్తున్నాడు. నోటికి గుడ్డ కట్టుకుంటాడు తప్ప ఒక్క రోజైనా పార్లమెంటులో మన రాష్ట్ర సమస్యల గురించి మాట్లాడినటువంటి వారికి డబ్బు సీట్లు ఇస్తావు. వైసీపీలో ఉన్నటువంటి నీ కమ్యూనిటీకి చెందినటువంటి వారసులకు సీట్లు ఇస్తావు. కానీ మా బీసీలకి నోరు లేదు, మా ఎస్సీలకి నోరు లేదు, మా ఎస్టీలకి నోరు లేదని మమ్మల్ని ఈ రకంగా హింస పెడుతున్నావే. ఖబర్దార్ జగన్మోహన్ రెడ్డి, రేపు రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లలో అచ్చెన్నాయుడు సంవత్సరం నుంచి చెప్తున్నాడు, నేను చెప్తే మీరు నమ్మలేదు. ఈయనకి పెద్ద నోరుంది, మైకు పట్టుకుంటే మాట్లాడతాడని చాలా మంది ఎగతాళి చేశారు. నూట అరవై స్థానాలు, దానికి ఒకటో రెండో ఎక్కువ వస్తాయి తప్ప తగ్గినటువంటి పరిస్థితి లేదు. ఐదు సంవత్సరాలుగా ఈ రాష్ట్రంలో అన్ని వర్గాలు, అన్ని జాతులు, అన్ని మతాలు, అన్ని కులాలు ఈ ఐదు సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి పాలనలో నలిగిపోయారు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎప్పుడు అవకాశం వస్తుంది కర్ర కాల్చి జగన్మోహన్ రెడ్డికి వాత పెట్టాలని? ఎప్పుడు అవకాశం వస్తుంది జగన్మోహన్ రెడ్డిని, వారి వైసీపీ పార్టీని బంగాళాఖాతంలో కలపాలని చెప్పి ప్రయత్నం చేస్తున్నారు. ఈరోజు ఒకటా రెండా చాలా మంది మాట్లాడాలి. డెబ్బై ఐదు వేల కోట్లు సప్లాన్ నిధులుంటే దాన్ని మొత్తం ఎత్తేశాడు. నేను ఆదరణ బీసీ మంత్రిగా పెట్టాను. ఎంత నికృష్టుడంటే ఈ మాట అనకూడదు. నువ్వు ఒక పైసా ఇవ్వక్కర్లేదు. chandrababu నాయకత్వంలో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి నూట నలభై ఐదు కులాలకి ఎగ్జిబిషన్లు పెట్టి మీకు ఏ అవసరం ఉందో, మీ వృత్తికి ఏది ఉపయోగపడుతుందో, మీకు కావలసిన కంపెనీ మీరు సెలెక్ట్ చేసుకోండి అని రూపాయి విలువ చేస్తే పది పైసలు కట్టి తొంభై పైసలు chandrababu naidu ఉచితంగా ఇచ్చాడు. సామాన్లు కొన్నాం, కొని ప్రతి నియోజకవర్గంలో గోడంల వరకు పంపించాం. ఈలోపు ఎలక్షన్ కోడ్ వచ్చింది, పంపిణీ చేయలేకపోయాం. ఏం జగన్మోహన్ రెడ్డి నా బీసీలు అంటున్నావే, ఒక పైసా నువ్వు ఖర్చు పెట్టక్కర్లేదే. chandrababu naidu కొన్నటువంటి ఆదరణ పరికరాలు గోడౌన్స్ లో ఉండి పట్టుపోతున్నా ఇవ్వలేనటువంటి దుర్మార్గమైనటువంటి మనస్సు కలిగినటువంటి నువ్వు మా బీసీల గురించి మాట్లాడే నైతిక హక్కు ఎక్కడుందని చెప్పి నేను తెలియజేస్తున్నాను. మనం నిలదొక్కుకోవాలంటే మనకి విద్య ఉండాలి, తెలివి ఉండాలి, ఆర్థిక స్తోమత ఉండాలి. అందుకే నేను మంత్రిగా ఉంటే మీరందరికీ తెలుసు, ఎన్టీ రామారావు గారు రెసిడెన్షియల్ స్కూల్స్ పెట్టారు. ఆ రెసిడెన్షియల్ స్కూల్స్ ని chandrababu నాయకత్వంలో ఒకేసారి ఒక నియోజకవర్గానికి ఒక రెసిడెన్షియల్ స్కూల్ తప్పున నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో రెసిడెన్షియల్ స్కూల్ పెట్టాం. మత్స్యకారులకి మూడు రెసిడెన్షియల్ స్కూల్స్ పెట్టాం. ఈ ఐదు సంవత్సరాల్లో ఎక్కడైనా సరే ఒక్క రెసిడెన్షియల్ స్కూల్ నువ్వు మంజూరు చేసావా? పెద్దవాళ్లే కాదు, బలహీన వర్గాల్లో ఉన్నటువంటి పేద పిల్లలు కూడా విదేశాల్లో చదువుకోవాలని విదేశ విద్య పెట్టి పదిహేను లక్షలు ఇచ్చి బయటకు పంపించాం. ఒక్కరికైనా నువ్వు పంపించావా? ఐఏఎస్ ఐపీఎస్ కోచింగ్కి పెద్దవాళ్లే, డబ్బున్న వాళ్ళే కాదు, పేదవాళ్ళు కూడా ఢిల్లీలో చెన్నైలో ట్రైనింగ్ తీసుకోవాలని డబ్బు కట్టి వారికి ట్రైనింగ్ ఇప్పించి కాంపిటీషన్ పరీక్షల్లో పాల్గొనే విధంగా చేశాం. ఎక్కడైనా ఒకటి ఉందా అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. చెప్పాలంటే గంటల తరబడి చెప్పొచ్చు. అంత అన్యాయం చేశారు, అంత దారుణాలు ఈ రాష్ట్రంలో చేశాడు. నేను చేసిన తప్పేంటి? ప్రజాస్వామ్యం నాకు ఇచ్చినటువంటి హక్కు. ఒక ప్రభుత్వం అయినా ఒక ముఖ్యమంత్రి అయినా తప్పు చేస్తే అడిగే హక్కు నాకుంది, మాట్లాడే హక్కు నాకుంది. ఈ ప్రభుత్వం, ఈ ముఖ్యమంత్రి చేస్తున్నటువంటి తప్పులు అసెంబ్లీలో బయట మాట్లాడుతున్నానని నా మీద కేసు పెట్టి డెబ్బై ఐదు రోజులు జైల్లో పెట్టాడు. మా రవీంద్రని, యనమల రామకృష్ణుడు గారిని ఒక ఎస్సీ పెళ్లికి వెళ్ళారని ఎస్సీ ఎస్టీ కేసు పెట్టారు. అయ్యన్న పాత్రుడు గారు డెబ్బై ఐదు సంవత్సరాల్లో రేప్ చేశారని రేప్ కేసు పెట్టారు. ఎక్కడా బీసీలంటే నీకు ఈరోజు ఎంత దారుణం అంటే బీసీలు ఎవరైనా మాట్లాడితే కేసు పెట్టడం, అరెస్ట్ చేయడం, ఆస్తులు ధ్వంసం చేయడం, ఇదే ఒక విధానంగా పెట్టుకొని పనిచేస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డికి సాగనంపవలసిన అవసరం ఉంది. chandrababu naidu ముఖ్యమంత్రి పదవి గురించో లేకపోతే మా అందరికీ ఎమ్మెల్యేలో ఎంపీలో మీకు కార్పొరేషన్లో మీకు అధికారం గురించి కాదు. గుర్తు పెట్టుకోండి ఐదు కోట్ల మంది ప్రజలారా, గుర్తు పెట్టుకోండి ప్రతి తెలుగు పౌరుడారా, ఈ రాష్ట్రానికి రేపు రెండు వేల ఇరవై నాలుగులో తెలుగుదేశం జనసేన ప్రభుత్వం రాకపోతే మనం ఇంటికి తాళాలు వేసుకొని కాశీయాత్రకి వెళ్ళిపోవడమే తప్ప ఇంకొక మార్గం లేదని చెప్పి మీకు తెలియజేస్తున్నాను. ఈ రాష్ట్రంలో బతికినటువంటి పరిస్థితి లేదు. దీన్ని గమనించమని మీ అందరికీ ఈ సందర్భంగా కోరుతూ ఈరోజు జై హో బీసీ ఈ కార్యక్రమం ప్రతి పార్లమెంటుకి రెండు వాహనాలు సిద్ధం చేశాం, బ్రాండింగ్ చేశాం. దాదాపుగా అన్ని కులాల నుంచి నాలుగు వందల మందికి టీమ్స్గా తయారు చేశాం. నలభై రోజుల ప్రోగ్రాం ఇది. తొమ్మిది వందల అరవై రెండు మండలాల్లో మండల హెడ్ క్వార్టర్స్లో ఒక రోజు వెళ్ళి అన్ని బీసీ కులాలకి పిలిచి మనం చేసినటువంటి కార్యక్రమాలు ఈ ఐదు సంవత్సరాల్లో బీసీలకి జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి అన్యాయాలు ఎక్స్ప్లెయిన్ చేయవలసినటువంటి అవసరం ఉంది. మండలాల మీటింగ్లు అయ్యాక ప్రతి పార్లమెంట్లో ఐదు నుంచి పదివేల మందికి తగ్గకుండా జై హో బీసీ అని సభలు పెట్టవలసినటువంటి అవసరం ఉంది. చివరికి రాష్ట్రంలో జై హో బీసీ అని పెట్టి బీసీ డిక్లరేషన్ ని chandrababu లోకేష్ బాబు నాయకత్వంలో ఇస్తామని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ, ఈ వంద రోజులు మనకి రాత్రి లేదు, పగలు లేదు, పండగ లేదు, పుణ్యం లేదు, మంచి లేదు, చెడు లేదు. అందరం కాలికి గజ్జి కట్టుకొని ఇంటింటికి వెళ్ళి ఈ జైహో బీసీ ద్వారా పది లక్షల జనాభాని కలవలసినటువంటి అవసరం ఉంది. అందరూ ఓట్లు వేయడానికి సిద్ధంగా ఉన్నారు. ప్రతి ఒక్కరూ మళ్ళీ chandrababu నాయుడిని ఈ రాష్ట్రానికి రాజు చేస్తే తప్ప మన బతుకులు మారవని ప్రతి ఒక్కరు కూడా ఎదురు చూస్తున్నటువంటి తరుణంలో మీ అందరూ కూడా ఈ వంద రోజులు కష్టపడి పనిచేయండి. మేమందరం ఉన్నాం. గతం గతహ, గతంలాగా పరిపాలన ఉండదని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. అధికారం వచ్చిన వరకు ఒక మాట, అధికారం వచ్చిన తర్వాత అధికారులనే పెట్టుకొని పరిపాలన చేసేది గతం గత, అటువంటి పరిపాలన ఈ రాష్ట్రంలో ఉండదని చెప్పి తెలియజేస్తున్నాను. కార్యకర్తల పరిపాలన వస్తుంది, కార్యకర్తల మనోభావాలుగా పనిచేస్తాం. రేపు మీరు ఎక్కడికి వెళ్ళినా సరే పసుపు జెండా కనబడితే బంట్రోతు నుంచి ఐఏఎస్ వరకు మీకు గౌరవించే విధంగా పరిపాలన తీసుకొస్తాం. ఎవరైతే కష్టపడతారో, గతంలో చాలా పొరపాట్లు జరిగాయి, ఎవరు రారు, అమరావతిలో ఎన్టీఆర్ భవనం చుట్టూ తిరిగిన వాళ్ళకే పదవులు వచ్చాయి. గ్రామాల్లో కష్టపడి వారి కులాల్లో చైతన్యం తీసుకొచ్చి పది ఓట్లు వేసిన వాడికి పదవులు రాలేదు. ఆ తప్పు కూడా జరిగింది. ఈసారి టెక్నాలజీని ఉపయోగిస్తున్నారు మన అధ్యక్షులు chandrababu naidu గారు, అదేవిధంగా లోకేష్ బాబు గారు టెక్నాలజీ ఉపయోగించి ప్రతి ఒక్క వివరాలు తెలుసుకొని పనిచేసిన వాళ్ళకి గౌరవిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, అందరూ ఈ వంద రోజులు కష్టపడి పని చేయాలని, పని చేస్తారని చెప్పి ఆశిస్తూ అందరికీ నమస్కారం. జై హో బీసీ, జై హో బీసీ, జై హో బీసీ.